ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం ఏం మాట్లాడుకున్నాం? ఒక మనిషి పుట్టాడు, మరణించాడు. ఆ మరణించిన మూమెంట్లో వచ్చేసి ఏం జరిగింది అండ్ మరలా పుట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే డిస్కస్ కంటిన్యూషన్. ఈ సమస్త కర్మలకు ఫలమేమిటో కూడా విను అని విష్ణుమూర్తి మన గరుత్మంతుడికి చెప్తూ ఉన్నాడు. స్నానం వల్ల శరీరం యొక్క అపవిత్రత దూరం అవుతుంది. రే స్నానం చేయరా, స్నానం చేయరా అని చెప్తుంటారు. ఎందుకు? అపవిత్రత అన్నది ఏదైనా ఉంటే అది పోతుంది. That means ఒక రకం చెప్పాలంటే శుభ్రపడతామన్నట్టుగా, ఇన్ కేసు ఏదైనా మైలు ఉంటే అది పోయిద్ది అన్నట్టు. విష్ణు భగవన్నామస్మరణ వల్ల అన్ని ప్రకారాల ఉత్తమ ఫలాలు కలుగుతాయి విష్ణు నామస్మరణ వల్ల. సో the best results అన్నట్టుగా అనుకోవచ్చు. కుశలు, పత్తి, ఆతుర వ్యక్తికి స్వర్గాన్ని ఇప్పిస్తాయి. సో ఏవైతే ఆ కర్మకాండల విషయం మనం చేస్తూ ఉంటామో అవి అతనికి స్వర్గాన్ని ప్రాప్తించేలా చేస్తాయట. తెలలతో కుశలతో కలిపిన నీటి ద్వారా చేయించబడే ఆతుర స్నానం అవభృత స్నానం అంత గొప్పది కాబట్టి ఆ వ్యక్తికి అంత పుణ్యము వస్తుంది. ఈ గడ్డి పరకలు లాంటివి, తర్వాత నువ్వులు, వీటితో వీళ్ళకి ఒక రకమైనటువంటి స్నానం లాంటిది చేపిస్తారు. అండ్ అక్కడ చిన్న చెంబు లాంటి దానిలో వాటర్ పెట్టేసి సమ్ కార్యక్రమాలు ఏవో చేపిస్తారు. వాటి వల్ల అతనికి గొప్ప స్నానం చేయించినట్టు ఇదన్నది వస్తుందట. ఆ మూమెంట్లో ఆ వ్యక్తికి పుణ్యం కూడా వస్తుంది. ఇక గోమయంతో అలిగినటువంటి ఏ మండలంలోనైనా త్రిమూర్తులు లక్ష్మీదేవి, అగ్నిదేవుడు ముచ్చటపడి కూర్చుంటారు. సో పేడతో అల్లినటువంటి ఆ ప్రాంగణం అనేది ఏదైతే ఉన్నదో అక్కడ త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, లక్ష్మీదేవి, అగ్నిదేవుడు ఈ ఐదుగురు కూడా అక్కడ కూర్చుంటారట. వారి కర్మకు ప్రసన్నులవుతారు. అక్కడ ఏవైతే చేస్తూ ఉన్నారో పనులు, దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రసన్నులవుతూ ఉంటారు. ఇక పంచరత్నాలు నోటిలో వేయటం నుండి వచ్చే ఫలాలు ఇలా ఉంటాయి. సో పంచరత్నాలు నోటిలో వేయటం ద్వారా పంచరత్నముఖే ముక్తే జీవే జ్ఞానం ప్రరోహతి తులసి బ్రహ్మణాఘావో విష్ణు రేకాదశి కగా పంచ ప్రవహన న్యేవ భావబ్ధౌ మజ్జతాం నృణాం విష్ణు రేకాదశి గీత తులసి విప్రధేనవః అసారే దుర్గ సంసారే షట్పది భక్తిధాయిని నమో భగవతే వాసుదేవాయేతి జపేన్నరహ. సో ఇవి కాక పురుష సూక్త పఠనం వల్ల ఆతుర ప్రాణి మోహం నుండి విడివడి ముక్తి వైపు కదలి వెళ్లే మార్గం దొరుకుతుంది. బ్రాహ్మణులకు, దీనులకు, అనాథలకు దానాలు ఇవ్వటం వల్ల ఆతుర ప్రాణి అనంతర దశలో ప్రసన్నుడవుతాడు. సో ఏవైతే ఆ మరణించిన మూమెంట్లో చేసే కార్యక్రమం ప్రతిదీ ఉందో వాటన్నింటి వల్ల కూడా ఆ మనిషి అన్నవాడు ముక్తి వైపు వెళ్ళే మార్గం అనేది సులభమవుతుంది అన్నట్టు. అండ్ అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు, అనాథలకు, అభాగ్యులకు, దీనులకు దానాలు ఇవ్వటం వల్ల ఆ ప్రాణి ఈ భూలోకాన్ని వీడిన తర్వాత మిగతా లోకాలకు వెళ్ళేటప్పుడు అనంతర దశల్లో ప్రసన్నుడు అవుతాడు. That means best results వస్తాయన్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఇక రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.